కొంతమందికి అది రుచించవచ్చు. నేను ప్రజల పక్షాన పోట్లాడేవాడిని. నాకు ప్రజలకి ఏం కావాలో అది బాగా తెలుసు. కొంతమంది దీన్ని పెట్టి రాజకీయాలు చేసినారు, కొంతమంది దీన్ని పక్కదావ పట్టించే ప్రయత్నం చేశారు, కొంతమంది పోయి విజయవాడలో పెద్దల దగ్గర చాడీలు చెప్పినారు. ఏ ప్రజలేం కోరుకోవట్లేదు, పార్థసారథి కోరుకుంటా ఉన్నాడు అన్న. నేను ఎవరి కోసం కోరుకుంటాను? మండలాలు చేయడం మా ఇంట్లో పని ఏమన్నా, మా ఇంట్లో పెళ్ళి అది ఏమన్నా? మండలాలు ప్రజల కోసం చేసేది, నా కోసం చేసేది కాదు. నాకేమొస్తుంది మండలాలు చేస్తే, మండలాలు చేయకపోతే? ప్రజలు సుఖశాంతులతో ఉండాలా, ప్రజలకు పరిపాలన అందాలా. పరిపాలన లేకుండా ప్రజలు ఉంటే సాధ్యం కాదు. ఎవరో ఒకరు పూనుకోవాలా, ఎవరో ఒకరు పోట్లాడాలా, ఎవరో ఒకరు దీని గురించి ఊరి గురించి ఆలోచన చేయాలా. తగుదనమ్మాన ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఓటేశారని అట్లా ఇట్లా ఇట్లా అట్లా తిరిగి మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తే ప్రజలకు ఏం చేశారో అర్థం కాదు. ప్రజలకు మంచి చేసిన ఫీల్ కూడా రావాల అని నేను చాలా గట్టిగా చెప్పినాను. పలుసార్లు దీని గురించి మాట్లాడడం కూడా జరిగింది.